పోలీసులు, మేము శాంతియుతంగా చేస్తున్నాం, మేము రచ్చ చేయడం లేదు, శాంతియుతంగా చేస్తున్నాం. శాంతియుతంగా పోతున్నాం మా పైన. మేము అనుకుంటున్నాం.
పల్లా శ్రీనివాసరావు గారి నంబరు, పల్లా శ్రీనివాసరావు గారి నంబరు నేను చేస్తూనే ఉన్నాను, ఆయన కట్ చేస్తున్నారు. వాళ్ళు వెళ్ళిపోయినాక రాను నేను. అది ముందే చెప్పాను కదా మీకు. వాళ్ళు ఛాలెంజ్ విసిరిన వాళ్లతో నేను ఛాలెంజ్ సిద్ధంగా ఉన్నాను.
వాళ్ళ దగ్గర ప్రూవ్ చేయాల.
వాళ్ళు ఉన్నారా? వాళ్ళు ఉంటే వస్తా, నాకు అనుకోండి. వాళ్ళు ఉంటే నేను వస్తా.
ఫోన్ చేయండి సార్, ఫోన్ చేస్తాము. ఆయనకే పల్లా శ్రీనివాస్ గారికి ఫోన్ చేస్తాము. ఆయన అక్కడ ఉంటే మేము వస్తాం.
మనమే గోశాల పోదాం అన్న.
ఆడ వదిలేసి వెళ్ళిపోతారు, వెనక్కి వెళ్ళిపోతారు. ఒకరినే పంపించమని మీరు వెళ్ళిపోతే ఎవరు వస్తారు?
ఏం పర్లా, నేను తన్నులు తినేదానికి కూడా సిద్ధం. తెలుగుదేశం వాళ్ళ దగ్గర ఏం పర్లా, నేను సిద్ధంగా ఉన్నాను.
ఎందుకు మేమెందుకు ఒప్పుకుంటాం? మేమెందుకు ఒప్పుకుంటాం? వాళ్ళే చెప్తారు మీరు. సార్ మీరు ఇచ్చేదేంటి సార్ పర్మిషన్?
నేను
గోవులు చనిపోతున్నాయి, గోవుల్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. వాళ్ళు కాపాడితే మేమేం మాట్లాడం. ప్రెస్ మీట్ పెట్టి ప్రూఫ్లతో ఫోటోలు చూపించారు కదా.
అవుతాను.
దమ్ముంటారా ధైర్యం ఉంటారా అని ఎవడు ట్వీట్ చేయమన్నారు?
పళ్ళ పళ్ళ పళ్ళ
కాదు, ఎవడు చేయమన్నారు నా ట్వీట్? ట్వీట్ చేయకపోతే మనం ఎందుకు పోతాము?
నేను పల్లా శ్రీనివాసరావు గారికి ఫోన్ చేస్తాను.
ఆయన ట్వీట్ చేయకపోతే మేము ఎందుకు వస్తాము అంటున్నా.
చెప్తావు నువ్వు నాకు చెప్తావా?
దమ్ము ధైర్యం లేని వాళ్ళంతా.
అక్కడికి వచ్చి ఉన్నటువంటి గోవుల్ని చూస్తే వాస్తవం ఏంటి అన్నది బయటికి రాదు. చనిపోయినటువంటి గోవులు భూమి లోపల ఉన్నాయి, వాటిల్ని వెలికి తీస్తేనే వాస్తవాలు బయటికి వస్తాయి. మీ ఛాలెంజ్ను స్వీకరించి నేను వస్తున్నాను అని చెప్పటం జరిగింది.
మళ్ళీ ఆ విధంగా దెబ్బతీసిన దానివల్ల ఎంతవరకు ప్రజలు ఏ విధంగా స్పందించారో అది సుప్రీంకోర్టు ద్వారా మొండితనం కూడా వేయటం జరిగింది.
నా ఛాలెంజ్ను స్వీకరించినటువంటి ప్రభుత్వం నన్ను నిర్బంధించింది, నన్ను హౌస్ అరెస్ట్ చేసి నన్ను రోడ్డు మీదకి రానివ్వకుండా చేస్తుంది.
ఈ రోజు మళ్ళీ గోశాల విషయంలో మళ్ళీ భక్తుల యొక్క మనోభావాన్ని దెబ్బతీస్తున్నారు.
అంటేనే అర్థమైపోయింది చాలా స్పష్టంగా వాళ్ళు ఓటమిని.
ఇది ఏ విధంగా కనబడుతుందంటే సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర.